prajatelanganatv న్యూస్కి స్వాగతం. ఉపవాస దీక్షలో రక్తదానం. అత్యవసర సమయంలో ఉపవాస దీక్షలో రక్తదానం చేసిన RMP వైద్యుడు సూఫియాన్. ఒకరి ప్రాణాలు నిలపడానికి భగభగమండే ఎండలో ఉపవాసం దీక్షలో ఉండి రక్తం కావాలని అనగానే ఏమీ ఆలోచించకుండా నేనున్నాను అని ముందుకు వచ్చి రక్తదానం చేసిన యువకుడు. కోరుట్ల పట్టణానికి చెందిన సుమయ ప్రసూతి నిమిత్తం కోరుట్ల ప్రైవేట్ ఆసుపత్రిలో చేరగా వైద్యులు ఓ పాజిటివ్ రక్తం కావాలని కోరగా వారి బంధువులు కోరుట్ల పట్టణానికి చెందిన సామాజిక కార్యకర్త శాశ్వత రక్తదాత ఆమీర్ ఖాన్ ఖాన్ సాబ్కు సమాచారం అందగా వెంటనే కోరుట్ల రక్తదాతలు సమూహం సభ్యుడు సూఫియాన్ను రక్తం ఇవ్వమని కోరగా వెంటనే ఉపవాసం దీక్షలో ఉండి సైతం నేనున్నాను అని ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం చేసిన సూఫియాన్ని కోరుట్ల బ్లడ్ డోనార్స్ గ్రూప్ సభ్యులు, జగిత్యాల జిల్లా ప్రాణదాతలు సమూహం సభ్యులు మరియు జగిత్యాల సామాజిక కార్యకర్త రియాజుద్దీన్ ఖాన్ సాబ్ తదితరులు అభినందించడం జరిగింది.